వార్లారా, దేవుని గ్రంథం చూడండి, నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి,
మరలా చెప్పుదును, ఆనందించుడి.
మరలా చెప్పుదును ఆనందించుడి.
ఆనందించుడి.
చాలండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిగిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నమ్మక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, నీ వాక్య భాగం ఇప్పుడు చెప్పుటకు మేము యోగ్యులను కాను తండ్రి. నాయన, మాకు ఎలా అందిస్తావో ఆ వాక్యానుసారం జీవించుటకు సహాయం చేయమని, నీ కృపలో భద్రపరచమని, దీవించి ఆశీర్వదించమని త్వరలో రానయ్యున్నటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమును బట్టి అతి వినయంగా బ్రతిమాలి వేడుకొంచున్నాను మా దయగలిగిన గొప్ప తండ్రి, ఆమేన్. చూడండి దేవుని వారులారా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఎప్పుడంట? జీవించిన జీవిత కాలము అంతయు కూడా ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి మనం. మరలా చెప్పుచున్నాను, మళ్ళా ఒకసారి చెప్పడం కాకుండా అక్కడ చూడండి, అక్కడ ఏమన్నదో, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆనందం అనేది కావాలంటే దేవుని సన్నిధిలో ఉన్నవారికి ఆనందం వస్తుంది. దేవుని వారులారా, దేవుని సన్నిధిలో లేని వారికి ఎప్పుడూ ఆనందం ఉండదు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించరు, దేవుని కృపాభావుల చొప్పున జీవించరు, దేవుని సన్నిధి అంటే ఏదో తెలియదు. తెలిసినా కానీ మర్చిపోయి విడిచిపెట్టి అజ్ఞాన దశలో దశలోనికి వెళుతుంటారు దేవుని వాళ్ళారా. ఇవాళ ప్రార్థన పోయించామంటే అంతవరకే దేవుని సన్నిధిలో ఉంటారు. మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని సదా యథావిధిగానే వాళ్ళు మర్చిపోయి మళ్ళా వాళ్ళు చేసే క్రియలు, వాళ్ళ సద్గుణాలు, వాళ్ళ లక్షణాలు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ అనాది కాలం నుంచి వచ్చిన పారంపర్య పారంపర్య ఆచారాలను బట్టి వాళ్ళు మెసులుకుంటూ ఉంటారు దేవుని వాళ్ళారా. అదేంటంటే అది అదే, ఇది ఇది అంటారు. అందుకే చెబుతున్నాడు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. చూడండి దేవుని వారులారా, దేవుని సన్నిధిలో ఉన్నామంటే మనం సహనం ఎలా ఉన్నది, మనం ఎలా ఓర్చుకుంటున్నాము, ఎలా ప్రేమ కలిగి జీవించుతున్నాము, ఎలా సంతోషంగా ఉంటున్నాము, ఎలా దయ చూపుతున్నాము, ఎలా నీతిగా ఉన్నాము, దేవుని సన్నిధిలో ఎలా ఉంటున్నాము, మా మన అలవాట్లు ఎలా ఉన్నాయి, మా మన ఓపిక ఎలా ఉన్నదని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు దేవుని బిడ్డలారా. మీ సహనమును సకల జనులకు తెలియజేయడి. ఓపిక అనేది దేవుని సన్నిధిలో ఉన్న వారికి అది జీవించినంత జీవితకాలము అది మనకు ఉండాలి దేవుని వారులారా. ఆ ఓపిక అనేది లేదు.
ఇంట్లో ఇంట్లో ఉన్నట్లయితే భర్త మీద కోపడటము, భార్య మీద కోపడటము, ఇలా కుటుంబంలోని యథాకాలముగా జరుగుతూనే ఉంటుంది. ఇద్దరికీ ఓపిక ఉండదు, తగ్గించుకునే స్వభావం ఉండదు, పిల్లలు తగ్గించుకునే స్వభావం ఉండదు, తల్లిదండ్రులతో తగ్గించుకునే సమా సహనం ఉండదు, సమాజంతో ఉండదు, సంఘ సభ్యులతో ఉండదు, దేవుని సేవకులతో ఉండదు. ఆ పద్దాకులు అంతే చెబుతుంటారులే అయ్యగారు అనుకుంటారు, మా నాన్న పద్దాకులు ఇంతే చెబుతుంటారులే అనుకుంటారు. పిల్లలు అంటారు మా మా నాన్న తెక్కలు వాళ్ళే ఎడ్డోళ్ళే చెప్పి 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 ఎప్పుడు ఇదే చెబుతుంటారు అనుకుంటారు. దేవుని వారిలో ఓపిక అనేది ఉండదు. దేవుని వారిలో చూడండి ఇక్కడ ఏమంటే మీ సహనమును సకల జనులకు తెలియనీయుడి. మనకి ఎంత ఓపిక ఉందో సకల జనులకు తెలియాలి. ముందు ఏడ తెలియాలి? మన కుటుంబంలో తెలియాలి మన ఓపిక ఎందుకు, తర్వాత సంఘములో తెలియాలి, సంఘ బిడ్డలకు తెలియాలి, సమాజంలో తెలియాలి. అందుకే అంటున్నాడు, మీ సహనముతో సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. వీటన్నిటికి ఎవరున్నారట? ప్రభు ఉన్నాడు మనకు సమీపంగా. ఆ దే ఆ దేవాది దేవుడు లోకరక్షకుడు మనకు సమీపంగా లేకపోతే ఈ గుణలక్షణాలన్నీ మనలోని ఉండవు. దేవుని వారిలారా, దేవుని ప్రేమించిన బిడ్డలకే, దే దేవుని యందు నిలకడగా ఉన్నవారికే, దేవుని సేవించే వారికే, దేవుని యందు భయభక్తులు కలవారికే అక్కడ చూపుతున్నాడు. చూడండి అక్కడ ఏమున్నదో, ప్రభు సమీపంగా ఉన్నాడు, దేనిని గూర్చియు చింతపడకుడి. దేనిని గూర్చియు చింతపడకుడి. చింత అనేది ఇంకెందుకు మనకి? దేవుడు మనకుండగా, సకల ఆశీర్వాదాలు ఉండ ఇచ్చుచుండగా, మన మీద ఆయన ఆశీర్వాదం ఉండగా, సగ సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఆయన ప్రియకుమారుని భూలోకమునకు పంపించి ఆయన మనకు తోడుగా ఉంచాడు. దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనకు తెలుసు, ఇది అంతయు మనకు తెలుసు, ఇది అంతయు నేర్చుకునే ఉన్నాము, ఆయన ద్వారానే జీవించుతున్నామని కూడా తెలుసు. అందుకే సహనం అనేది కోల్పోతున్నాము. ఆ సహనం కోల్పోవటం ద్వారా మన మనలోని దురాత్మ అనే స్వభావం ఏర్పడి దేవునికి దూరముగా ఉంటున్నాము. దేవుని వారులారా చూడండి ఇక్కడ ఏమున్నదో చూడండి, ప్రభు సమీపంగా ఉన్నాడు, ప్రభు సమీపంగా ఉన్నాడు, దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. మన విన్నపం, అయ్యా నా బిడ్డలు చదువుకోవాలి, దేవునికి ప్రార్థన చేయాలి. అయ్యా ఈనాటి ఆహారం కావాలి, దేవునికి ప్రార్థన చేయాలి. అయ్యా నాకు పంట పండితేనే నేను బ్రతుకు తెరువు, నా నేను దాని మీద కష్టపడుతున్నాను, దేవునికి విజ్ఞాపన చేయాలి. ఈ ఆహారం ఎవరి ద్వారా వచ్చిందో దేవునికి విజ్ఞాపన చేయాలి. అనారోగ్యంగా ఎందుకున్నామో, ఎందుకు వచ్చిందో అది అని దానికోసం ప్రార్థన చేయాలి. మన బంధువుల మిత్రుల కోసం ప్రార్థన చేయాలి, సంఘ సభ్యుల కోసం ప్రార్థన చేయాలి, సంఘములో ఉన్న బిడ్డలకు ప్రార్థన చేయాలి.
అనాథగా అనా అనాథలకు ప్రార్థన చేయాలి. తర్వాత అలాగనే తల్లిదండ్రులు లేని పిల్లలను విధవరాళ్లకు ప్రార్థన చేయమని చెబుతున్నాడు దేవుని వారులారా. ఇవన్నీ దేనితో ముడిపడి ఉన్నట్టే సహనముతోటి ప్రార్థన విజ్ఞాపనల చేత ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి దేవుని వారులారా. చూడండి అక్కడ ఏముందో, ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. మీకు ఏది కావాలో, ఏది ఏది దయచేస్తాడో మీరు దేవుణ్ణి అడగాలి. ఏదన్నా బాధ కలిగినప్పుడు పక్క ఇంటి ఆమెకు, తెలిసిన వాళ్ళకు, అన్నదమ్ముల దగ్గరకు వెళ్తామన్నమాట. ముందు దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుడు ఎవరి ద్వారా దయచేస్తాడో, ఎవరి ద్వారా మనకు అందిస్తాడో, ఎవరి ద్వారా మనకు సహాయం అందుతుందో అది దేవుని చిత్తమై ఉన్నది దేవుని వారులారా. ఎందుకని అక్కడ ఏమన్నాడు? సమీపముగా ఉన్నానని చెబుతున్నాడు. ఆ కార్యక్రమాన్ని విడిచిపెట్టి ప్రార్థనాపూర్వకంగా ఉండక మనం పరుగులెడుతున్నాం. చూడండి అక్కడేముందో, ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి. ఇప్పుడు కావలి కావాలి మనకు. ఏటి కావాలంట? ముందు హృదయానికి కావాలి. హృదయం పడుకున్నా కానీ వీక్ ఏటో ఏటో పరిగెత్తుతుంది. దానికి కాపలా కావాలి. కాపలా కావాలంటే ఏం చేయాలి? ప్రార్థన విజ్ఞాపన చేయాలి. చూడండి అక్కడ ఏమంటున్నాడో, మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండుము యుండును కావలియుండును. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి.
ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి.
చూడండి, చదువుతుంటేనే అర్థమవుతుంది. చూడండి మళ్ళొకసారి చదువుతాం. చూడ చూడండి దేవుని బిడ్డలారా, చదవరా అమ్మా.
మెట్టుకు సహోదరులారా,
మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత యోగ్యత కావాలి మనకి.
ఏ యోగ్యత అయినను
యోగ్యత కావాలంటే ఘనత కావాలని చూస్తుంటాం మనం. మనం బంధువుల ఇంటికి పోగానే నన్ను పలకరించలేదే అనుకుంటారనమాట. ఆ యోగ్యత అనేది ఎవరి ద్వారా వస్తుంది? దేవుని ద్వారా, దేవుని ప్రేమించే బిడ్డల ద్వారా వస్తుంది అన్నమాట. చూడండి, యోగ్యత అయినను మెప్పు కావాలి. అబ్బా నువ్వెంత మంచోడురా నాయన, ఎంత మంచిదాని అమ్మ నువ్వంటే ఆ మెప్పు వస్తే చాలు ఎంతో పొంగిపోతాం మనం. అది ఎక్కడి నుంచి వస్తుంది? మెప్పు కావాలంటే దేవుని సన్నిధి నుంచే వస్తుంది, దేవుని కృపచేతనే వస్తుంది, మన ప్రార్థన విజ్ఞాపనల చేతనే వస్తుంది. దేవుని వాళ్ళ మెప్పు అయిన ఉండిన ఎడల ఇవన్నీ వచ్చి వచ్చినట్టయితే ఏవి సత్యమైనవో నువ్వు తెలుసుకోవాలి.
సత్యమైనవు,
సత్యమైనవి ఏమిటి, సత్యమైనవి ఏవో, ఏవి మాన్యమైనవి ఏమిటో, ఏవి న్యాయమైనవో, ఏది న్యాయమో, ఏది కీడో, ఏది మంచో, ఏది ధర్మమో, ఏదో ఏదైనా కానీ మనకి ప్రార్థన ద్వారానే తెలిసింది.
మాన్యమైన, న్యాయమైన, పవిత్రమైన.
దేవుని దేవుని వారులారా చూడండి, ఎక్కడైనా మనం తగువ అయితే పోయి పోయినాం అనుకోండి, ఇంతకుముందు కూడా చెప్పాను, అక్కడికి వెళ్ళినాం అనుకోండి, అక్కడ ఆ ప్రదేశం నిలబడితే అది సత్యమా న్యాయమా ధర్మమా అనేది అది ముందుగానే తెలిసింది మనకి. కానీ వాటిని మనము అన్యాయ వైపు తిప్పించడానికి సాతానుడు వాడుకుంటాడు. ఎందుకంటే మనం ఆ ప్రదేశానికి వెళ్ళినాము కాబట్టి, ఆ ప్రదేశంలో ఉన్నాము కాబట్టి, ఆ ప్రదేశంలో సాతానుడు సంచరించుతున్నాడు కాబట్టి వాటికి దేవుని బిడ్డలమైన మనల్ని సాక్ష్యంగా పెడతాడు అబద్ధం ఆడటానికి. అందుకని వాటి జోలికి ఆ ప్రదేశానికి వెళ్ళకూడదు. చూడండి ఇక్కడ చదువమ్మా.
మరియు
మరియు నా వలన ఏమి నేర్చుకుని అంగీకరించితిరో, ఏమి నేర్చుకొని మీరు అంగీకరించుకొని ఉంటున్నారో, తుచ్చమైన అలవాట్ల కోసం మీరు పరుగులెత్తొద్దు.
మీరు నా వలన ఏమి నేర్చుకుని నా యందున్నట్టుగా
ఒకసారి ఉన్నాను, తుచ్చమైన అలవాట్లను ఉంది చూడండి అక్కడ. మరి మీరు నా వలన ఏమి నేర్చుకుని అంగీకరించితిరో, నా ఎందున్నట్టుగా ఏమి వింటిరో, నా ఎందు ఉండి ఏమి విన్నారు?
నా యందు ఏమి
విన్నారు కదా, దేవుని వాక్యం విన్నారు కదా, దేవుని సంగతులు విన్నారు కదా, సమాధానపడి ఉన్నారు కదా, ఖ్యాతి కలిగి ఉన్నారు కదా, మీకు సమీపముగా ఉన్నారు కదా, విజ్ఞాపన ద్వారా ఉన్నారు కదా, ఇవన్నీ తెలిసినాయి కదా మీకు. అందుకని నా యందు ఉన్నట్టుగా ఏమి విన్నారో వింటిరో, ఏమి చూసితిరో, చూశారు కూడా మీరు, ఏమి చూసితిరో అట్టి వాటిని చేయుడి.
ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి చేయుడి.
అట్టి వాటిని చేయాలి, వ్యర్థమైన వాటిని చేయకూడదు. అందరూ ఏం చేస్తున్నారంటే ఇలా ప్రార్థనకు వచ్చేవాళ్ళు, నేను చాలా చోట్ల, నేను ఎందుకంటే పలు దేశ పలు రకాలుగా పలు గ్రామాలకి, క్రైస్తవుల ఇంటికి, అన్యుల ఇంటికి, అందరు ఇళ్ళకి పోయి నేను పనిచేస్తాను.
వాళ్ళు
వాళ్ళు ఏం చేస్తుంటారు? క్రైస్తవులైన వాళ్ళు, ప్రార్థనా జీవితం కలిగిన వారు, దేవుని చేత ప్రేరేపింపబడిన వారు, దేవుని సన్నిధిలో ఉన్నవారు, దేవుని వాక్యము రుచి చూసిన వారు, దేవుని శరీరమును రక్తమును పాలు పంపులు పొందిన వారు అయోగ్యముగా ఉంటున్నారు. ఎలా అంటే వాళ్ళ ఇంట్లోనే ఒకళ్ళుండి ఈ శారసకరమని చూస్తారు, ఏదో చెంబు పెట్టి చూస్తున్నారు. ఏందిరా అంటే అది అదేనయ్యా, ఇది ఇదేనయ్యా, ఇదైతే ఖచ్చితంగా తిప్పిద్దయ్యా నాకు అని చేస్తున్నారు అన్నమాట. ఎందుకని దేవుని యందు నిలకడగా ఉండలేకపోతున్నారు. చూడండి అక్కడ, నా ఎందున్నట్టుగా ఏమి వింటున్నా, ఎందుకు విని మీరు ఏమి విన్నారు, నేర్చుకున్నది ఏం చేశారు, మీ ప్రయాసం అంతా వ్యర్థం చేసుకుంటున్నారు, మీ జీవిత కా కాలగమ్యాన్ని మీరు కుదించుకుంటున్నారు, మీ పెట్టిన ఆయుష్కాలాన్ని తగ్గించుకుంటున్నారని ఇక్కడ చెప్తున్నాడు దేవుని బిడ్డలారా. చూడండి, నా యందు ఉన్నట్టుగా ఏమి వింటిరో ఏమి చూసిద్రో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు మీకు తోడయుండును.
దేవుడు నీకు తోడై
దేవుని చెప్పిన మాటలు ఏంటంటే సమాధానం అనేది ఉంటుంది, నీ కుటుంబంలో శాంతి ఉంటుంది, నీకు శాంతి ఉంటుంది, నీ బంధువులకు శాంతి ఉంటుంది, అన్నిటికీ కూడా శాంతి సమాధానమును కలగజేసే దేవుడు మనకేంటంట తోడై ఉన్నాడు దేవుని వార్లారా. చూడండి ఇక్కడ చూడండి దేవుని వార్లారా, ఇంకొక మాట చూసుకుందాం. చూడండి ఇక్కడ మూడో అధ్యాయము గలతీలకు రాసిన పత్రిక. ఏంటి సార్? ఇదే ప్రాబ్లం అయింది sir. Okay sir, thank you sir. గలతీలకు రాసిన పత్రిక పంతొమ్మిదో పంతొమ్మిదో అధ్యాయం చూడండి,
మూడో పత్రిక.
మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
అలాగే
ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
నాశనమే వారి అంతము,
చూడండి అక్కడ ఆ మాట ఎలా ఉందో. ఇది జీవితాంతం ఉపయోగపడిద్దండి, ఇదైతే మర్చిపోరేక. మీ జీవితంలో జీవించినంత కాలం ఇది మీ హృదయంలోనే నాటుకొని ఉంటుంది. చూడండి ఇక్కడ ఏముందో, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన
చూడండి, వారి కడుపే వారి దేవుడు, కడుపు అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క చూసిన దాన్ని ఆశించిద్ది నోరు, రుచులు కోరిద్ది, మంచి ఆహారం కొరకు చూసిద్ది. కానీ దేవుని ద్వారా దేవుని యొక్క శరీరమును రక్తమును తీసుకున్న ఈ నాలుక, ఈ నోరు ఏంటంట, కడుపే వారికి దేవుడు. నాశనం. దాని ద్వారా దాంట్లో ప్రవేశించిన వారికి ఏంటి, దేంట్లో ప్రవేశించిన వారికి కడుపే కైలాసమని రుచులు కోరి ప్రతి ఒక్క దాన్ని చూసిన దాని యొక్క అన్యజనులకు యొద్దకు వెళ్ళి అన్యమైన వాటిని భుజించి అన్యమైన వాటిని పట్టుకొని తాకి దానికి సంబంధమైన వాటిని క్రియలు చేసిన వాడు అంతము వస్తుంది. అందుకే అంటున్నాడు, నాశనమే వారి అంతము, వారి కడుపే వారికి దేవుడు. చూడండి, నేను ప్రార్థన చేసుకుని తింట కానీ ఏం కాదు నాకు. ఏ అంత బాధలు ఏమొచ్చినాయి? అడిగిపోయి అడిగిపోయి విగ్రహారాధనకు చేసిన వాటిని వా వాళ్ళు సాతాను క్రియలకు అప్పగించిన వాటిని మనం తిన్నామంటే ఏంటంట, ఆ కడుపే మనకు కైలాసం అవుతుంది. ఎందుకు తినాలి? పవిత్రమైన దేవుని యొక్క శరీరము రక్తములోను మనం చెయ్యి వేసి ఆ దేవుని యొక్క శరీరము ద్వారా మన శరీరము అంటకట్టబడి ఆయన రక్తము ద్వారా పరిశుభ్రపరిచి దేవుని రాజ్యానికి వారసత్వము పొందిన వారమై గుర్తెరిగి ఉండి దేవుని యొక్క శాపము మన మీద రాకోకుండా కాపాడుకోవటానికి మనము మనము పశ్చాత్తాపపడుతూ అబద్ధం ఆడుకోకుండా నిత్యరాజ్యానికి వారసత్వం పొందిన వారమై ఎరిగి ఉండి అపవిత్రమైన వాటిలో చెయ్యి వేసినప్పుడు అపవిత్రమైనది మన మన నోటి ద్వారా భుజించి అది కడుపులోకి పోయి దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని మన భాగాలన్నింటినీ కూడా అది విడలగొడుతుంది దేవుని వారిలారా. పవిత్ర అపవిత్రం అయిపోతుంది. ఎందుకని? పవిత్రమైన శరీరము రక్తము తీసుకున్నప్పుడు అపవిత్రమైన వాటిని ముట్టినప్పుడు అదేమవుతుంది? అపవిత్రం అయిపోతుంది. మన శరీరము, మన దేహము, మన హృదయము, ఆలోచన అన్నీ కూడా అపవిత్రమైపోతాయి దేవుని వారిలారా. చూడండి, ఎందుకు మనం ఒక కూర వండుకున్నాం అనుకోండి, మంచి కూర వండుకున్నాం అనుకోండి, దాంట్లోని ఒక బల్లి పడదనుకోండి, తీసేసుకొని తింటామా? ఇప్పుడు పెళ్ళి విందుకని యాభై కేజీలు చికెన్ వండారండి, దబక్కరం బల్లి పడది, ఎంత చిన్న బల్లే పడది, యాభై కేజీలు చికెన్ ఎప్పుడైతే అది అపవిత్రమైంది. ఎందుకంటే అది అంతా కూడా కొద్ది దానితోటి అపవిత్రమైపోతుంది. అలాగనే మనం అపవిత్రమైన దానిని ముట్టినప్పుడు, దాన్ని భుజించినప్పుడు, మన కడుపే కైలాసం అనుకున్నప్పుడు అది ఏమవుతుందంటే మనని అపవిత్రంగా చేస్తుంది దేవుని వాళ్ళ. అందుకే అంటున్నాడు అంటే, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నాము, భూ సంబంధమైన వాటి యందే మనసుంచుతున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసుంచుతున్నారు. ఎప్పుడు ఆస్తి సంపాదించుకుందామా, ఎప్పుడు ఇల్లు కట్టుకుందామా, ఎప్పుడు సుఖంగా ఉందామా, ఎప్పుడు మనం పెద్దవాళ్ళం అవుదామా, ఎదుటివారిని చూసి మనం వాళ్ళకంటే మనం ఎక్కువగా ఉందామని చూసుకుంటున్నాం. అందుకని భూ సంబంధమైన వాటికి నీకు వద్దు, వాటితోటి నీకు ప్రయోజనం లేదు, వాటితోటి నీకు రక్షణ లేదు. నీ జీవిత దినములు కొద్దిగా నేను బెత్తిరంతగా చేసి ఉన్నాను, నువ్వు వాటిని విడిచిపెట్టు. ఎందుకంటే వాటి ద్వారానే మనకు అంతం వస్తుంది. దేవుడిచ్చిన సంపూర్ణమైన దినాల దగ్గరకు చేరుకోకుండానే మన ఆయుష్కాలం తీరిపోతుంది దేవుని వాళ్ళ. ఎందుకంటే అది మనమే తెచ్చుకుంటున్నాము, దాని ద్వారానే మనం ఉంటున్నాము, దానిలోనే మనం ఉంటున్నాము కాబట్టి అపవిత్రపరచబడుతున్నాము, మనము మన ఆయుష్ తగ్గించుకుంటున్నాము దేవుని మీద, దేవుని వాళ్ళ. అందుకని ఇంకొక మాట చూసుకున్నాం ఇక్కడ దేవుని వాక్యము గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనం.
ప్రతివాడును
ప్రతివాడును
తాను చేయు పనిని పరీక్షించి చూసుకొనవలెను.
తాను చేయు పనిని పరీక్షించి చూసుకొనవలెను.
అప్పుడు
టైం అయిపోయిందా సార్? చూడండి మళ్ళీ ఒకసారి చదువుతున్నాను చూడండి.
ప్రతివాడును
ప్రతి వాడును అంటే అందరికీ చెబుతున్నారు, సంఘములో ఉన్న బిడ్డలకి, ఉన్నవారికి, లేని వారికి ఇదే మాట చెబుతున్నాడు. గతించిన పోయిన పూ పూర్వమైన మన పితరులకి, తాత ముత్తాతలకు కూడా అదే మాట చెప్పాడు. గతించిపోయిన సంఘ సభ్యులకు కూడా అదే చెప్పాడు. జీవించుతున్న మనకు కూడా అదే మాట చెబుతున్నాడు. జరగబోయే రాబోయే జనాంగానికి కూడా ఈ మాట చెబుతున్నాడు. చూడండి అక్కడ ఏమన్నదో, ప్రతి వాడును తాను చే చేయు పనిని పరీక్షించి చూసుకునే వాళ్ళను.
ప్రతివాడు
నువ్వేమి పని చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు, దేనికోసం చేస్తున్నావు? నీ కడుపు కోసం చేస్తున్నావా? నీ కుటుంబం కోసం చేస్తున్నావా? దేవునిలో సంఘబిడ్డగా చేస్తున్నావా? దేవుని రాజ్యానికి వారసత్వం పొందడానికి చేస్తున్నావా? లేకుంటే ఈ భూమి మీద ఉన్నవాడి సుఖ భోగ్యాలకు చే చేసుకుంటున్నావా? ఆ పని నువ్వు పరీక్షించి చూసుకో, నువ్వు దేనికోసం ప్రయాసపడుతున్నావు. అందుకే అంటున్నాడు దేవుని వాళ్ళ. చూడండి ఇక్కడ, ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూసుకుని వలెను, అప్పుడు ఇతరులను బట్టి కాక తనను బట్టి అతనికి అతిశయం కలుగును.
ఇతరులను బట్టి కాక అతనికి అతిశయం కలుగును.
ఇతరులది ఎందుకు నీకు, ఇతరులతోటి ఎందుకు? మొన్న ఒక ఆయన అంటుండు, నేను ఇది అక్కడికి పోతే సార్ పది మంది నడిచే బాట మీరు నడవరా అన్నాడు. నేను నడవనయ్యా అన్నా. ఎందుకు సార్ పది మంది నడితే బాట పడిద్ది కానీ అందరు పోయి ఒక దారి అయితే మీరు ఒక దారి పోతారా సార్ అని. నేను రానండి అన్నా. నేను అక్కడ ఆయనకేం చెప్పా, ఒక ఆమె ఆడ ఎందుకు సార్ పో అని ఒక ఆమె అన్నది. అమ్మా నువ్వు క్రైస్తవురాలువే కదా, పది మంది మిరప తోటకు పోతున్నారు, పది మంది ఆ మిరపకాయల ఒళ్ళో వేసుకొని ఆ బాక్స్లో తీసుకుని వస్తున్నారు తొమ్మిది మంది, నువ్వు ఎందుకు తెచ్చుకోవట్లేదు అమ్మా, వాళ్ళు అదే దారి నడుతు నువ్వు కూడా నడవచ్చు అంటే మళ్ళీ నోరు ఎత్తుకోకుండా పోయిందన్నమాట. అది ఇది ఒకటేనమ్మా అని చెప్పి చెప్పింది. నేను పది మంది నడిచే బాట ఎందుకు నడవరని అంటుంటారు. ఎందుకంటే ఆ ఊబిలోనికి మనం దింపటానికి, ఆ ఊబిలో దిగబడిన వాడు పైకి లాగటానికి ఎవరూ రారు. ఆ ఊబిలో దిగబడిన వాడిని ఇంకో లాగటానికి వాడు దిగబడిపోతాడు, వాడు ఇంక పోతాడు, వాడు పోయి వాడు పోయి అందరూ దాంట్లోకే పోతారు. అదే పది మంది నడిచే బాట అంటున్నారు. ఒక్కడ ఆ తెలిసిన వాడు, దేవుని యందు జ్ఞానం ఎరిగిన వాడు, దేవుని యందు జీవించుతున్నవాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని ప్రార్థించేవాడు, ఆరాధించేవారు, వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా మేలైన దానిని ఎంచుకొని గమ్యాన్ని చేరటానికి, ఆ గమ్యం ఏదో పరలోక రాజ్యం చేరటానికి వారసత్వం పొంది ఉన్నారు కనుక ఆ పని చేయనే చేయరు. ఎందుకంటే గుర్తెరిగి ఉన్నాము కనుక దేవుని బిడ్డలారా. అయిపోయిందన్న రైట్? అయిపోయింది. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం. ఒకటే మాట ఉంది అక్కడ చూడండి. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. నీతిమంతుడు దేని ద్వారా జీవిస్తాడంట? విశ్వాసమూలంగానే జీవిస్తాడు. వాడికి ఏది కూడా అవసరం లేదు. విశ్వాసం ఎవరి మీద పెట్టారు? మన రక్షకుడి మీద పెట్టారు విశ్వాసం. దేవుని యందు పెట్టి జీవిస్తున్నారు. దేవుడే చూసుకుంటలే, దేవుడే చేస్తాడులే, దేవుడే నా యందు ఉన్నాడులే, విశ్వాసం అన్నమాట. ఆ విశ్వాసం అనేది మనలో ఉండాలి దేవుని బిడ్డలారా. నీలో ఉండాలి, నాలో ఉండాలి. నేను చెప్పిన నీ పని చేయనట్లయితే నేను నేను కూడా నరకాగ్నికి వెళ్ళిపోతాను. చెప్పినవాడు చెయ్యాలి, చెప్పినవాడు చెయ్యాలి. నేను మీకు చెప్పానో లేదో కానీ నేను స్కూల్లో పనిచేసేటప్పుడు దేవుని వారలారా అనేక రకమైన పిల్లలు వస్తారు. అందరూ అన్ని కుటుంబాల నుంచి వస్తారు. వస్తే ఒకడేం చేసేదంటే ఒకడేం చేసేదంటే అరే మా నాన్న సిగరెట్ తాగుతుండ్రా, పులికొండ తెస్తాడురా అని చెబుతారు అన్నమాట. అంటే ఆ లక్షణాలు ఎవరి ద్వారా వచ్చినాయి? తండ్రి తండ్రి ద్వారా వచ్చింది. ఇంకొకడు ఏం చేస్తున్నాడు? అయిపోయింది
అయిపోయింది.
రెండు నిమిషాలు రిక్వెస్ట్. ఇంకొకడు ఏం చేస్తుండో?